Bharat New Zealand మధ్య నేటి నుండి 3 వన్డేల సిరీస్ ప్రారంభం కానుంది. అయితే ఈ మ్యాచ్లో స్టార్ ప్లేయర్స్ Rohit శర్మ, విరాట్ కోహ్లీని చూసేందుకు అభిమానులు ఎంతగానో ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే ప్రాక్టీస్ మొదలుపెట్టి మంచి జోష్తో ముందుకు సాగుతున్న టీమిండియాకు ఎదురుదెబ్బ తగిలింది. స్టార్ ప్లేయర్ రిషబ్ పంత్ ఈ వన్డే సిరీస్కు దూరమైనట్లుగా తెలుస్తోంది. ప్రాక్టీస్ చేస్తున్న సమయంలో బాల్ తగిలి రిషబ్ పంత్కు గాయమైందట. అతన్ని గేమ్ నుండి తప్పించారని తెలుస్తోంది. కానీ పంత్ గాయంపై బీసీసీఐ నుండి ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. ఒకవేళ పంత్ ఆడకపోతే ఆ స్థానంలో ఎవరిని తీసుకుంటారనే దానిపై చర్చ మొదలైంది. పంత్కు బ్యాకప్గా కేఎల్ రాహుల్ ఉన్నాడు. అలాగే ఇషాన్ కిషన్ను కూడా తీసుకునే అవకాశం ఉంది. గాయాలు, ఫామ్ లేక ఇబ్బంది పడుతున్న కెప్టెన్ శుభ్మన్ గిల్కు ఈ సిరీస్ కీలకం కానుంది. ఓపెనర్లుగా గిల్, రోహిత్ రానుండగా వన్డౌన్లో కోహ్లీ తర్వాత శ్రేయస్ రానున్నారు. టీ20 వరల్డ్ కప్ కోసమని బుమ్రా, హార్దిక్ పాండ్యాలకు రెస్ట్ ఇచ్చారు. దాంతో సిరాజ్, హర్షిత్ రాణా, అర్షదీప్ సింగ్పై పేస్ బాధ్యత పడనుంది. కుల్దీప్ యాదవ్, జడేజా, సుందర్ స్పిన్ బౌలర్లుగా కీలకం కానున్నారు.